జనవరి 12న guntur Karam అనేటువంటి సినిమా మన ముందు రానుంది. అయితే అదే డేట్ లో హనుమాన్ సినిమా కూడా మన ముందుకు రానుంది. అయితే ఒక ఫిలిం కి సంబంధించినటువంటి మ్యాగజైన్, ఒక ఫిలిం సంబంధించినటువంటి హ్యాండిల్ ట్విట్టర్ లో ఈ రకంగా గుంటూరు కారంని హనుమాన్ తో కంపేర్ చేస్తూ, అంటే హనుమాన్ గుంటూరు కారంకి పోటీయా అన్నట్లుగా ఒక పోస్ట్ పెట్టింది. అసలు వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ఏంటో ఒకసారి చూద్దాం. ఖచ్చితంగా 2000వ సంవత్సరంలో వచ్చినటువంటి యువరాజు సినిమాలో మహేష్ బాబు కొడుకు పాత్రలో నటించాడు తేజ సజ్జా. ఇప్పుడు 2024 సంక్రాంతికి తన హనుమాన్ సినిమాతో మహేష్ గుంటూరు కారంకి పోటీ ఇవ్వనున్నాడు అని చెప్పేసి వాళ్ళు పోస్ట్ చేశారు. అంటే తేజ సజ్జా యువరాజు టైంలో మహేష్ బాబు గారికి కొడుకుగా యాక్ట్ చేశాడు. ఇప్పుడు మహేష్ బాబు గారికే పోటీ ఇచ్చేంతగా ఎదిగిపోయాడు. గుంటూరు కారంకి పోటీగా హనుమాన్ వస్తుంది అన్నట్లుగా వాళ్ళు పోస్ట్ వేస్తే, ఇది చూసినటువంటి హనుమాన్ సినిమా హీరో తేజ సజ్జా ఈ విధంగా వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరిగింది. తేజ సజ్జా గారు ఇచ్చినటువంటి రిప్లై ఏంటో చూస్తే, సూపర్ స్టార్ తో పోటీ ఏంటి సార్, ఆయనతో పోటీగా కాదు సార్, ఆయనతో పాటుగా అని చెప్పేసి చాలా పొలైట్ గా, చాలా హంబుల్ గా సూపర్ స్టార్ క్రేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఆయన స్థాయి ఏంటో తేజ సజ్జా గారికి తెలుసు కాబట్టి ఈ రకంగా పొలైట్ గా ఆయన రిప్లై ఇవ్వడంతో ఫ్యాన్స్ అందరూ కూడా, అంటే సూపర్ స్టార్ గారి అభిమానులు అందరూ కూడా తేజ సజ్జా గారిని అప్రిషియేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మేమందరము గుంటూరు కారంతో పాటు సంక్రాంతికి రిలీజ్ అవబోయేటువంటి మిగతా అన్ని సినిమాలు కూడా చూస్తాము. దాంతో పాటుగా అదే తారీఖున వస్తున్నటువంటి హనుమాన్ సినిమా కూడా ఖచ్చితంగా చూస్తామన్నా. మా మహేష్ అన్న గురించి ఇంత మంచిగా మాట్లాడినందుకు చాలా thanks. Hanuman cinema కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి, అలాగే గుంటూరు కారం కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి. గుంటూరు కారంతో పాటు రిలీజ్ అయ్యేటువంటి సంక్రాంతి సీజన్ లో 5 సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి, తెలుగు సినిమా స్థాయి అనేది పెరగాలి అని చెప్పేసి మహేష్ బాబు గారి అభిమానులు అందరూ కూడా తేజ సజ్జా గారికి సపోర్ట్ గా కామెంట్స్ చేస్తున్నారు. సో ఎవరైతే ఇలా కామెంట్ చేస్తారో దానికి రిప్లైగా ఆయన ఇచ్చినటువంటి కామెంట్, ఈ రెండు ట్వీట్స్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ గా మారింది. మరి హనుమాన్ సినిమా గురించి మహేష్ బాబు గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.